జరుపుకుంటున్నటువంటి ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లా ఉద్యోగులందరూ కలిసి జరుపుకుంటున్నటువంటి ఈ సభకు విచ్చేసినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారికి సాదర స్వాగతం పలుకుతూ, ప్రధానంగా ఈ వన్ జీరో ఎయిట్ వ్యవస్థ అన్నది అందరికీ తెలిసిన విషయమే. ఇది ప్రజల ప్రాణాలు పోసేటటువంటి వ్యవస్థ. ఎవరైతే ఆపత్కాలంలో అత్యవసర ప్రమాదకర పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి క్షతగాత్రులు ఎవరైనా వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ సర్వీస్ అందుబాటులో ఉంటుంది.
పైలట్ పైలట్ పన్నెండు వందలు ఏంటండి GO వల్ల
ఫ్రీ ఆఫ్ కాల్ కాస్ట్, ఏ సమయంలోనైనా ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మెడికల్ ఇది దినదినాభివృద్ధి జరిగి
పద్దెనిమిది సార్, జీరో కాదు.
సత్యం రామలింగరాజు గారు ఈ ఉమ్మడి జిల్లా వెస్ట్ గోదావరి వాసి, ఆయన ప్రారంభించినటువంటి ఈ సేవలు ఈరోజు ఈ రాష్ట్రాలన్నీ దాటి మరియు దేశాలు దాటి ఖండాంతరం దాటి ఈ సర్వీస్ని వినియోగించుకునే స్థితికి మూల కారణం ఈ జిల్లా వాసి అయినటువంటి సత్యం రామలింగరాజు గారు అనేది తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం.
ప్యాకేజ్ వచ్చి
ఈరోజు ప్రజలకు ప్రాణాలు పోస్తూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ రాష్ట్రాలలో పనిచేస్తూ ఉన్నాయి. కానీ ఈ సర్వీసు ప్రభుత్వం ద్వారా నేరుగా నిర్వహిస్తే సరిగా సర్వీస్ అందదనేది ప్రభుత్వ అధికారుల యొక్క ఆలోచన. అందుకే ఈ సర్వీసుని ప్రైవేటు వ్యక్తుల ద్వారా, కార్పొరేట్ సంస్థల ద్వారా ఈ సర్వీస్ని రన్ చేపిస్తే, అంటే ప్రైవేట్ ఆసుపత్రికి గవర్నమెంట్ ఆసుపత్రికి తేడా ఏదైతే ఉంటుందో ఆ తేడాని అంబులెన్స్లో కూడా కనిపిస్తుంది.
లాస్ట్ గవర్నమెంట్లో చాలా అంబులెన్స్ పెట్టి ఆపేశారు.
అలా కనిపించకూడదు కాబట్టి అంబులెన్స్ సర్వీస్ని సక్రమంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేయాలి అంటే ప్రైవేట్ వాళ్ళకే ఇది అప్పచెప్పి రన్ చేయాలనేటువంటిది గవర్నమెంట్.
అంబులెన్స్ లక్ష యాభై వేలు, రెండు లక్షలు కూడా
త్వరలోనే రాబో ఒకటో తారీఖు మరియు హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు మేము గతంలో ఒక నెల క్రితం సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. చాలా సమస్యలతో మేము కొట్టుమిట్టాడుతున్నాం, మమ్మల్ని ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు. ఈ వన్ నాట్ ఎయిట్ సర్వీస్ని ఎన్నికలలో ఓట్ల లబ్ధి కోసం వాడుకొని ఆ ఉద్యోగుల భవిష్యత్తుని వదిలేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఇదే పరిస్థితిని మేము అనుభవించాం. కనీసం ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో మాకు న్యాయం చేయాలని చెప్పనేసి మనం ప్రాపర్గా రిప్రజెంటేటివ్ ద్వారా రిప్రజెంట్ చేయడం ప్రభుత్వాన్ని, ప్రభుత్వం వారి చర్చలకు పిలిచి సానుకూలమైనటువంటి వాతావరణంలో చర్చలు జరిపి మన డిమాండ్ మీద ఒక పూర్తి స్థాయిలో చర్చ జరిపి ఏం చేయగలం, ఏం చేయలేము, దీనికి ఫైనాన్షియల్ బర్డెన్ ఎలా ఉంటుంది, నాన్ ఫైనాన్షియల్గా మనం ఏం చేయగలం అనేటటువంటి ఒక విధానాన్ని రూపొందించి ఒక మినిట్స్ ఇచ్చి దాన్ని అమలు చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు జీఓఎం జీఓఆర్టీ టూ సెవెంటీ సిక్స్ని మన ప్రభుత్వంలో మాకు ఇవ్వడం జరిగింది సార్.
ఈ సర్వీస్లో ల్యాబ్ టెక్నీషియన్గా కానీ, ఏఎన్ఎంలు కానీ, స్టాఫ్ నర్సులు కానీ, లేదా ఇంకో వేరే మెడికల్ టెక్నీషియన్స్ కానీ, రకరకాలైనటువంటి పారామెడికల్ కోర్స్ చదువుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉద్యోగాలకు అప్లై చేసుకునే సందర్భంలో మీకు పదిహేను మార్కులు వెయిటేజ్, అంటే ఈ సర్వీసులో చేసినందుకు గాను ప్రభుత్వం వారు మీకు పదిహేను మార్కులు వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. ఇస్తూ ఒక జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో మన ఉద్యోగులలో ఫిఫ్టీ పర్సెంట్ ఈఎంటీలకి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. తద్వారా వాళ్ళు ప్రభుత్వ రంగంలోకి, ప్రైవేట్ రంగంలో నుంచి ప్రభుత్వ రంగంలోకి ఉద్యోగంలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని మనం ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వం చేసిన మేలుని మనం మర్చిపోకుండా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి జిల్లాలో మన ఉద్యోగులందరికీ ఈ విషయాలన్నీ చెప్పి ప్రభుత్వం చేసిన మంచిని మనం ప్రభుత్వానికి ఇచ్చే మంచి తిరిగి మంచి ఏంటంటే మన సర్వీసుని సక్రమంగా అందిస్తే ఎక్కువ మందికి సర్వీసుని దగ్గరకు తీసుకొని వెళ్ళి ప్రజలకి మెరుగైన అత్యవసర వైద్య సేవలు అందించి వన్ జీరో ఎయిట్కి కాల్ చేసిన మరుక్షణం వెహికల్ మూవ్ చేసి సమయానికి వెళ్ళి ఆ క్షతగాత్రును పట్టుకొని వచ్చి మన ట్రీట్మెంట్ ఇచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసిన రోజు మనం ప్రభుత్వానికి తిరిగి మనం కృతజ్ఞత దాని రూపంలో తెలియజేసిన వాళ్ళం అవుతాం. కారణం ఏంటంటే మనం ఇంతకు ముందుగానే నేను మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం మన సర్వీసు బేస్ చేసుకునే మనకు లబ్ధి జరుగుతుంది. మన సర్వీసు సక్రమంగా అందలేదంటే ఇంటెలిజెన్స్ రిపోర్టు మనకు నెగిటివ్గా పోతాయి, అక్కడ జరిగే ప్రతిఫలాలు కూడా మనకు నెగిటివ్గానే రివర్స్ వస్తాయి. కాబట్టి దయచేసి మనందరం కూడా తప్పనిసరిగా ఈ సర్వీసు భగవంతుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప సర్వీసు, ఇది బర్డెన్గా ఫీల్ కాకూడదు. వీడు మనవాడు కాదే, మన ప్రాంతం వాడు కాదే, మన కులం వాడు కాదే అనుకోని మనం చూడకూడదు. ఎవరు ఫోన్ చేసినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జౌరుకొని వెళ్ళి వాడికి ఏం సర్వీస్ అందించగలం, ఆ సర్వీస్ అందించే హాస్పిటల్లో ఈనాటి వరకు అందిస్తున్నాం కాబట్టే మనకు ఉన్నటువంటి గుడ్ will అలాంటిది. ఆ గుడ్ విల్ని మనం కాపాడుకుంటూ ప్రభుత్వం దగ్గర మంచి పేరు తెచ్చుకొని మనం ఇంకా మరిన్ని ఉపయోగాలు మన ఉద్యోగులకు అందించే విధంగా రాష్ట్ర కేంద్రంగాను రాష్ట్ర కమిటీ కూడా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా ప్రభుత్వంలో విప్పుగా పనిచేస్తున్నటువంటి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ సమావేశానికి రావడం మాకు చాలా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు సార్ తెలియజేసుకుంటున్నా. ఒక ఇబ్బంది జరిగితే కొంచెం ఆపరేషన్ ఉంది, ఒక హాస్పిటాలిటీ, ఇటువంటి విషయాలన్నింటికి కూడా అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి. ఇప్పుడు మా సర్వీస్కు దూరమయ్యి మీ సర్వీస్లో ఉన్నట్టు మాకు తెలుస్తుంది సార్. ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక శాసనసభ్యుడు వన్ జీరో ఎయిట్ ఉద్యోగుల సమావేశానికి రావడం ఇదే మొదటిసారి. ఇప్పటి వరకు ఏ శాసనసభ్యులు కానీ కొంతమందికి వన్ జీరో ఎయిట్ గురించి అసలు తెలియదు, తెలిసినా వాళ్ళు ఏదో నలుగురు ఉంటారు మండలానికి, ఇద్దరు ముగ్గురు అని అనుకుంటారు. కానీ మేమైతే మండలానికి అయితే నలుగురమే సార్ ఎంప్లాయీస్, సంఖ్య తక్కువే కానీ మేము చేసే పని మాత్రం ప్రాణం పోసే పని సార్. వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వందకు మించి ఎక్కువ ప్రాణం పోసిన వాళ్ళు సార్. వీళ్ళందరూ ఒక్కొక్కరు వంద మంది ప్రాణం పోస్తారు.
అంటే వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతులతో తాకి ఆ ప్రాణాన్ని రక్షించినటువంటి హస్తాలు ఉన్నటువంటి ఉద్యోగులు సార్ వీళ్ళు. కాబట్టి మంది తక్కువైనా కానీ మంచి ఎక్కువ ఉంటుంది సార్ మా వన్ జీరో ఎయిట్ సర్వీస్లో. కానీ మాకు జీతం వచ్చినా రాకపోయినా, సమయానికి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఇంక్రిమెంట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎక్కడా కూడా ఒక నిమిషం కూడా వన్ జీరో ఎయిట్ సర్వీస్ని ఆపకూడదు అనేటటువంటి దృఢ సంకల్పంతో మేము విధులు నిర్వహిస్తున్నాం సార్. మాకు ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా ప్రభుత్వ పరంగా ఏదైనా మాకు ఒక సహాయం కావాలంటే తమరి ద్వారా అందించవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
కోవిడ్లో మన అందరం చేసిన సేవలు ఎప్పుడైనా ఆయన చేసే సర్వీసు తాడేపల్లి చేసేవారు, మనం చేసినా ఎక్కడ ఏం చేసినా సరే మాకు చేదురు వాదులు ఉండేవారు. కాబట్టి ఇప్పుడు దాకా కూడా ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా మన ఎంప్లాయీస్ని గుర్తించలే. ఫస్ట్ టైం సార్ గుర్తించి మనందరినీ కూడా గౌరవంగా సత్కరించి మనకి ఆయన చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. మీరు అందరూ కూడా, ఎందుకంటే కోవిడ్ ఎంత కష్టపడ్డారో ఆయనకు తెలుసు, కానీ ఎవరు ముందు రావాలి మనల్ని ఎప్పుడు గుర్తించలే. కానీ సార్ ఇప్పుడు ఆయన చేతులు మీ అందరికీ సత్కారం ఏర్పాటు చేశారు. మీరందరూ దయించి మీ బలం ఎంతవరకు ఉంటుందో అంతవరకు కూడా మీరు అందరూ కూడా సర్వీస్ ఇవ్వాలి. ఎక్కడ కూడా ఎవరికి ఆటంకం కలగకుండా చూసుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మన కోసం వచ్చారైనా మనం ఎంతో గౌరవంగా పంపించి ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ.
రాష్ట్ర వ్యాప్తంగా వన్ జీరో ఎయిట్లో ఉన్నటువంటి అందరినీ గుర్తించి స్టాఫ్ని అందరినీ, పైలట్లే కాకుండా దాంట్లో మెడికల్ సిబ్బంది అందరూ కూడా టూ సెవెంటీ సిక్స్ జీవోలు ఇవ్వడం, దానివల్ల పన్నెండు వందల కుటుంబాలకి లబ్ధి కలగడం, అంటే ఒక భరోసాని ఇవ్వడం, ప్రభుత్వంలో మిమ్మల్ని జాయిన్ చేసుకునే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. అనేక వార్తలు మనం చూస్తూ ఉన్నాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో కనీసం పట్టించుకోని ప్రభుత్వం అంబులెన్స్లో కూడా లాభం సంపాదించేటువంటి కంపెనీలకి వాళ్ళు ఇవ్వడం కూడా నాకు తెలుసు. ఏమీ లేకపోతే, కేసులు లేకపోతే ఒక కాయిన్ వేసి వెళ్ళినట్టు చూపించిన సందర్భం కూడా నాకు తెలుసు అక్కడికి వెళ్ళి. కాబట్టి అలాంటి ప్రభుత్వం నుంచి ఇవాళ ఈ ప్రభుత్వం ఎవరైతే నమ్మి ఇంతకాలం పాటు పదిహేను సంవత్సరాల పాటు పోరాటం ఇది, ఎంతో మంది నాయకులు మారి ఉండొచ్చు కానీ ఉద్యమం ఆగలేదు. ఆ ఉద్యమానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి టూ సెవెంటీ సిక్స్ జీవోనిచ్చి మీ అందరికీ ఒక భరోసాను కల్పించిన చంద్రబాబు నాయుడు గారు, మరి ఇది మంచి ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నాను. నిన్న ముఖ్యమంత్రి మాజీ నెలలో ఏమీ చేయలేదని, గడిచిన పన్నెండు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం రాకపోతే ఈ పన్నెండు నెలలు కూడా ప్రభుత్వం నడిపిన అసమర్థ మాజీ ముఖ్యమంత్రి నేను చెప్తాను, ఈ కళ్ళు ఏమైనా పోయినాయి అని అడుగుతా ఉన్నా. ఎక్కడ ఇవాళ పెన్షన్ చూసుకుంటే వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచాం. మీరు అదే పెన్షన్ పెంచడానికి దాదాపుగా మీకు ఐదు సంవత్సరాలు పట్టింది. అంతేకాకుండా గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం.
మరి ఎవరైతే చాలా మంది ఆర్టీసీ గురించి ఎవరు కూడా ఒత్తిడి చేయట్లేదు, ఎందుకంటే దానివల్ల పెద్ద ఉపయోగం లేదు కర్ణాటకలో కానీ హైదరాబాద్లో కానీ. మరి ఫెయిల్ అయింది అన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఆ రోజు మనం మాట అన్నాం కాబట్టి ఖచ్చితంగా మూడు వేల మూడు వందల ఎనభై కోట్లు ప్రభుత్వాన్ని భారం పడుతుందని కూడా ఆలోచన చేయకుండా ఇవాళ మరి ఉచిత ఉచిత బస్సును కూడా ఏర్పాటు చేసి బాధ్యతను తీసుకుంది ప్రభుత్వం. అంతేకాకుండా తల్లికి వందనం కూడా ఈ ఈ ఆగస్టులో మనం ఈ ఆగస్టు నుంచి ఇవ్వబోతా ఉన్నాం. ఇన్ని చేస్తున్నప్పుడు కూడా మరి నిర్లక్ష్య ప్రభుత్వానికి నేను ఎందుకు చెప్తున్నానంటే, నిర్లక్షించిన ప్రభుత్వం ముఖ్యమంత్రి చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన దానికి మీరందరూ గమనించాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకా బయటకు సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టే అర్హత అతను లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలు దోపిడీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకే పక్కన కూర్చోబెట్టారు మిమ్మల్ని. ఆ రోజు ఈడీ కేసులు, సిబిఐ కేసులు పెడితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను లోన్ దోస్తారేమో, నేను వెళ్ళిపోతా రెడీగా ఉన్నా నీ మీద ఉన్న కోర్టుల గురించి, కోర్టులో కేసుల గురించి నువ్వు లోన్కి వెళ్ళాలి తప్ప ఈ ప్రభుత్వం నీ మీద ఎలాంటి కక్ష సాధింపు చేయట్లేదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇది ప్రజల్లో తెలియవలసిన అవసరం ఉంది. ఇవాళ పన్నెండు వందల కుటుంబాలు లాభపడుతున్నాయంటే పన్నెండు వందల మంది కూడా ఈ ప్రభుత్వం ఏం చేసిందని చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే ఇవాళ మనం లబ్ధి పొందిన వాళ్ళు మాట్లాడరు, లబ్ధి పొందిన వాళ్ళు అలా చేస్తూ ఉంటారు ప్రభుత్వంలో. కాబట్టి మనకే ఒక ఐడెంటిఫికేషన్ ఇచ్చిన ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అందుకే నేను పనిగట్టుకుని మీ దగ్గరికి వచ్చి మీ అందరి తరఫున మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా మీ తరఫున శాసనసభలో మాట్లాడే అవకాశం నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు మాట్లాడడానికి ఎలాంటి సందేహం లేదు, ఖచ్చితంగా మాట్లాడతాం కూడా. ఎందుకంటే ప్రజలు మీరంతా ఎవరు ప్రజలు ప్రజలు ఓట్లేస్తే గెలిచేవాడు నాయకులు, గెలిచిన తర్వాత నాయకులు కూడా ప్రజల దగ్గరికి ప్రజలు అందుబాటులో ఉండాలని నా సిద్ధాంతం. ఇప్పుడు దాకా గెలిపించడం వాళ్ళ బాధ్యత, గెలిచిన తర్వాత పనిచేయడం మన బాధ్యత. ఈ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం కాదని అడుగుతా ఉన్నా. గడిచిన అంబులెన్స్లు ఇచ్చిన రెంట్లు కానీ ఆ కంపెనీలు ఎవరో కూడా మీకు తెలుసు. ప్రభుత్వ పెద్దల యొక్క సంస్థలకి మీరు ఏజెన్సీలు ఇచ్చుకుని కోట్లాది రూపాయలు ప్రజల సొమ్మును దోచిన సంగతి మీకు తెలుసు. ఈరోజు పార్షాలిటీ లేకుండా టెండర్లు వేసి ఎవరికొస్తే వాళ్ళకి ఇచ్చే విధానంలో ఎవరు రూపాయి తక్కువ ప్రభుత్వాన్ని సేవ చేస్తారో వాళ్ళ గురించి ఇవాళ ఈ టెండర్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మీరందరూ కూడా ఒక్కొక్కళ్ళు వంద ప్రాణాలు కాపాడారంటే మరి మీరు దేవుడితో సమానం. ఇవాళ రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగితే దాంట్లో వెళ్తే కేసు పెడతారేమో అని భయపడే ప్రభుత్వంలో ప్రజలు ఉన్నటువంటి పరిస్థితిలో ఇవాళ one zero eight driver road మీద వెళ్తూ ఉంటే ఎవరైనా నాకు అక్కర్లేదు వాళ్ళు ప్రాణం కాపాడుతున్న లక్ష్యంగా ప్రయాణం చేస్తారు తప్ప అక్కడ పోలీసు గురించి ఆలోచించిన వ్యవస్థ ఉంది వన్ జీరో ఎయిట్. మరి నేను వెళ్ళినా కూడా ఆలోచిస్తారేమో, గమ్మును ముట్టుకుంటే ఇది ఎవరైనా గుద్ది వెళ్ళిపోయారు అనుకుంటారు. కానీ వన్ జీరో ఎయిట్కి పూర్తి ఫ్రీడమ్ ఉంది. అలాగే వాళ్ళు కూడా చాలా ప్రాణాలు కాపాడారు. అందుకే భగవంతుడు మీకు ఈ రోజు జీవో ఇప్పించి మిమ్మల్ని అందరూ కూడా భగవంతుడు మీకు ఆశీర్వదించాడని కూడా నేను కోరుతా ఉన్నాను. అది మరి దైవం మనిషి మనిషి రూపేనా అంటారు. అంటే మనకి ఈ గవర్నమెంట్ ప్రభుత్వ రూపంలో, చంద్రబాబు నాయుడు గారి రూపంలో, కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి రూపంలో, నరేంద్ర మోడీ గారి రూపంలో ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి ఈ ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నారు. ఖచ్చితంగా మీకోసమే పనిచేస్తాం. ఉన్న అధికారాన్ని మీకోసం వాడతాం. మా కుటుంబాలు బాగుపడాల్సిన అవసరం లేదు, మా మీకోసమే పనిచేస్తాం ప్యూర్లీ. కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అనరా అని అడుగుతా ఉన్నాను. మాజీ ముఖ్యమంత్రి నేను చెప్తా ఉన్నా, నువ్వు చేసినప్పుడు ఉన్న ఉన్న అవకతవకలు ఏంటో తీస్తే అసలు ఎన్ని కోకొల్లలు అనమాట. అన్నింటిలోనూ అవినీతే. మున్సిపాలిటీకి పెట్టిన ఫ్లాగ్ డాక్టర్ల దగ్గర నుంచి, గవర్నమెంట్లో ఇచ్చిన అంబులెన్సుల దగ్గర నుంచి అంతా నిన్ను అన్ని అన్లేక వాళ్ళందరికీ ఇచ్చి మొత్తం దోచుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈరోజు పార్షాలిటీ లేకుండా టెండర్లు వేసి మీ అందరికీ మంచి చేయాలి, ప్రజలు వన్ జీరో ఎయిట్ డ్రైవర్లు అంటే ప్రజలే కాబట్టి ప్రజలకు మంచి చేయాలని చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదని అడుగుతున్నాను. కాబట్టి మీ అందరూ ఎంతో సర్వీస్ చేశారు. మీతో పది నిమిషాలు గడిపి అవకాశం ఇచ్చిన మా దినేష్కి, అదేవిధంగా కిరణ్ గారికి, శ్రీనివాస్ గారికి, మీకు అందరు కూడా నా ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మీకు రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో ప్రాణాలు కాపాడాలంటే మీకు భగవంతుడు ఆయుష్నివ్వాలి, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి, మీకు ఏ కష్టం ఉండకూడదని నేను ఆ భగవంతుడు కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే నమ్ముని యాక్సిడెంట్ అయితే ముట్టుకోవాలంటే భయపడే సమాజంలో మనం ఇవాళ తెగించి మీరు వెళ్ళి దిగి అవసరమైతే టెక్సీ మీద ఎక్కించుకుని మీరే మోసుకెళ్ళి మీరే ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్ దాకా చేర్చి బాధ్యత అంటే తక్కువ బాధ్యత కాదు అది. మీరు అలాంటి అవకాశం మీకు వచ్చింది. డాక్టర్ల తర్వాత ఇవాళ డాక్టర్ని దేవుడు అంటారు. యాక్సిడెంట్ కేసుల్లో వన్ జీరో ఎయిట్ డ్రైవరే దేవుడు. ముందు డాక్టర్ దాకా వెళ్ళి ప్రాణం కాపాడేది వన్ జీరో ఎయిట్ డ్రైవర్ కానీ, అదేవిధంగా మెడికల్ సిబ్బంది కానీ. కాబట్టి మీ ప్రాముఖ్యత ఈ సమాజంలో చాలా ఉంది. కాబట్టి మీ అందరికీ మీ అందరి తరఫున రిప్రజెంటేషన్ చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ తరఫున గలమెత్తి మాట్లాడడానికి జనసేన పార్టీ తరఫున కానీ కూటమి తరఫున కానీ నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని. కొత్త అంబులెన్సుల్ని ఏర్పాటు చేసి రెండు వందల అంబులెన్సులు కొనడానికి మరి సత్యకుమార్ గారు కూడా నేను ఆయన తీసుకున్న ఆయన టైంలో జీవో వచ్చింది కాబట్టి ఆయన కూడా నా ఉదయపూర్వ నమస్కారం. వీళ్ళందరూ పన్నెండు వందల కుటుంబాల తరఫున మీ అందరూ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మనందరం కలిసి ప్రయాణం చేద్దాం. ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. చాలా మంది నేను ఎమ్మెల్యే చెప్పుకున్నానని చెప్తా ఉన్నా, మీరు చేసిన బేభత్సానికి మళ్ళీ జీవితంలో మిమ్మల్ని ఎన్నుకుంటే ఈ రాష్ట్రం ఎక్కడికి వెళ్ళిపోతే కూడా తెలియని పరిస్థితి. గడిచిన ఐదు సంవత్సరాలు చూశారు మీ నిర్వాహకం. ఇవాళ ఎవడు కూడా పథకాలు అడగట్లేదు. ఎవడు అడిగినా సౌకర్యం అడుగుతున్నాడు, అభివృద్ధి అడుగుతున్నాడు, ఉద్యోగం అడుగుతున్నాడు. మీరు ఇచ్చే ముష్టి పదివేలు పదిహేను వేలు కంటే మాకు నెలకు పాతిక వేలు యాభై వేలు సంపాదించడానికి మా ఇంట్లో ఉద్యోగం ఏమని అడుగుతున్నారు. కానీ జనం డిమాండ్ అది ఉంది తప్ప సంవత్సరానికి పదివేలు ఇస్తే ఒకసారి హాస్పిటల్కి వెళ్తే నలభై వేలు యాభై వేలు ఖర్చు అవుతుంది.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుంటే రేపు పొద్దున్న ప్రజల్లో కానీ ప్రభుత్వానికి కానీ మీరు ఏదైనా రిప్రజెంటేషన్ చేయాలంటే ప్రజల నుంచి ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం ఇచ్చే ఫెసిలిటీస్ ప్రజలకు చెప్పే విషయంలో కానీ మీకు తెలియని ఉద్దేశంతో నేను ఎన్ని చెప్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మీ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి మీ యొక్క ఆశీర్వాదాన్ని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరిదైనా ఛాలెంజ్ చేసి మాట్లాడండి. మీరు ఆర్గ్యుమెంట్ చేస్తే వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు, వాళ్ళు చేసిన అవినీతి గురించి చెప్పండి, ఈ ప్రభుత్వం ఏం జరుగుతుందో చెప్పండి. జరిగే విధానాన్ని చెప్పుకోకపోతే ఇచ్చినోడు చెప్పట్లేదు, ఇవ్వనోడు అల్లరి చేస్తారు ప్రభుత్వం. ఇవాళ మరి లబ్ధి కలిగిన వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు, లబ్ధి పొందిన వాళ్ళు అల్లరి చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మంచి ప్రభుత్వాన్ని సమర్థించాల్సిన బాధ్యత వన్ not eight డ్రైవర్లు గాను మెడికల్ సిబ్బంది గానే కాకుండా భారతదేశ పౌరులుగా, ఆంధ్ర రాష్ట్ర పౌరులుగా మనందరం ఉందని మీకు తెలియజేసుకుంటూ, మీ తరపున ఏవైతే ఇబ్బంది ఉన్నా మీ తరపున మీట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.